మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకొంచున్నానండి. లోకంలోని మరి జ్ఞానము అనేది, లోకము అనేది మనం పుట్టిన దగ్గర నుంచి ఆ జ్ఞానంలో పెరుగుతూ ఉంటాం, అవునండి. మరి పుట్టిన దగ్గర నుంచి కూడా తల్లి నడకను బట్టి, తండ్రి యొక్క మరి ప్రవర్తనను బట్టి, అట్లాగనే మరి బంధువులను బట్టి, ఇంటిని బట్టి, మరి ఆ ఉన్న సంపదను బట్టి ఏదైనా బిడ్డ పెరుగుదలలోనే నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఉన్నదే కదండి జ్ఞానం, అవునా? అట్లాగనే మరి బయటకు వెళ్ళటానికి, చదువుకోవటానికి కానీ బయటకు వెళ్ళినప్పుడు బయట చూస్తూ ఉండి ఇరుగు పొరుగు వారిని, అట్లాగనే చదువులని, మరి అట్లాగనే మరి ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంకొకరని, తోటివారని, పూరిళ్ళు ఉంటూ ఉంటాయి, అట్లాగనే పెద్ద పెద్ద బంగ్లాలు ఉంటూ ఉంటాయి, అట్లాగనే చిన్న రిక్షాలు తొక్కేవాళ్ళు ఉంటూ ఉంటారు, అట్లాగనే అక్కడ అడుక్కునేవారు ఉంటూ ఉంటారు, అట్లాగనే వారికి దానం చేయటంలో ఒక జ్ఞానం నేర్చుకుంటూ ఉంటాం. అట్లాగనే అంటే మంచి మనసు ఉంటే దానం చేయటం, అట్లాగనే మరి ఉన్నది ఇతరులకు ఇచ్చుకుంటూ, అట్లాగనే ఇంట్లో పనివారిని బట్టి ఆ పనివారు మరి వస్తూ ఉన్నప్పుడు అదిగో డబ్బులు ఇవ్వటం, వారికి ఆ పని ఇచ్చినప్పుడు ఆ పనిలో వారిలో మరి అంటే ఇది కూడా మరి ఇదిగో మేము ఉన్నవారం కాబట్టి మేము పని మనుషులం పెట్టుకున్నామని, లేకపోతే మరి ఈ అతిశయం అనేది కూడా జ్ఞానంలో వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అట్లాగనే మరి స్కూళ్ళకు పోయినప్పుడు మరి ఇంకొక తన తోటి వాళ్ళు మరి కొంచెం తక్కువ, లేకపోతే అసలు సరైన షూస్ కానీ సరైన బ్యాగులు కానీ లేకుండా వస్తూ ఉంటారు. అట్లాగనే మరి మాకున్నయి మాకు ఇదిగో అని చెప్పేసి ఉన్న దాంట్లో మనం కూడా వెళ్ళిన దాంట్లో అతిశయపడుతూ ఉంటాము. మరి అట్లాగనే మరి ఆ తర్వాత పెరిగిన తర్వాత మంచి ఉద్యోగం రావాలిరా అని చెప్పి తల్లిదండ్రులు ప్రోత్సహిస్తూ ఉంటారు. అట్లాగనే మరి ఉన్నత విద్యలు అని చెప్పేసి అట్లాగనే ఇంకా వేరే దేశాలకు వెళుతూ ఉంటే మా బిడ్డలు అమెరికాలో ఉన్నారని చెప్పుకోవటంలో అతిశయపడుతూ ఉంటాం. మంచి వివాహాలని, వివాహం ఎంత ఘనంగా చేశామని, అట్లాగనే మరి ఆ ఉద్యోగంలో సంపాదన ఎంత ఉందని, అట్లాగనే మరి కారా మరి మరి ఏం కొనుక్కున్నాడని, బ్యాంకులో బ్యాలెన్సులు ఎంత ఉన్నాయని, అట్లాగనే మరి అక్కడ మంచి ఆఫీసర్ అని, ఆఫీసర్ కింద ఇంతమంది పనిచేసే వాళ్ళు ఉన్నారని, లేకపోతే మరి మనం పలానా చోటకి ఎక్కడికన్నా వెళ్ళామనుకోండి, పలానా ఇదిగో మంచి హోటల్లో ఉన్నామని, లేకపోతే ఇదిగో పలానా అక్కడ మేము తినొచ్చామని చెప్పేసి, ఇదిగో ఇంత అయ్యిందని చెప్పేసి, మరి ఎప్పుడు కూడా చూడండి లోక జ్ఞానం అనేది ఈ పుట్టిన దగ్గర నుంచి కూడా మనం పెరగటంలో ఈ లోకము ఈ జ్ఞానం అనేది మిళితమైపోయి జ్ఞానము అనేది ఎందులో వెళుతూ ఉంటుందంటే అది హెచ్చింపులో అనమాట. ఎప్పుడు కూడా ధనం ఉంటే జ్ఞానము, అట్లాగనే సంపాదన ఉంటే జ్ఞానము. అదే అందరిలోకి కూడా గొప్పగా ఉంటే జ్ఞానము. అట్లాగనే మంచి బంగ్లాలు ఉండటం, అట్లాగనే అన్నీ కూడా సమకూడి జరగటం అనేది జ్ఞానము. మరి అట్లాగనే ఇవన్నీ ఉండటం వలన కదా అని చెప్పి మేము బ్రతకగలుగుతున్నాము. అట్లాగనే మరి స్నేహితుల ముందు కానీ, బర్త్డే పార్టీలు కానీ, మంచిగా ఘనంగా బర్త్డేలు చేసుకోవటం కానీ, అట్లాగనే చూడండి అధికారము మాకు ఎవరో తెలుసు అని, లేకపోతే ఇదిగో మాకు అదిగో ఆయన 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 మినిస్టర్, చీఫ్ మినిస్టర్ ఆయన మాకు సొంతమే అని చెప్పుకోవటంలో చూడండి, ఊరికనే నేను ఈ లోక జ్ఞానంలో మనం ఎలాగా మనము ఎదుగుతూ ఉంటాము, మనం ఏ విధంగా మిళితమైపోయాం చెప్పండి, అవునా? కాబట్టి మరి ప్రభువు యొక్క మరి బిడ్డలముగా మరి పిలువబడిన తర్వాత దేవా నీ జ్ఞానమంతా అంటే ఆ పరలోకపు జ్ఞానమంతా కూడా మరి మనకు అనుగ్రహించటానికి మనకు క్రీస్తుని మరి ఆ పరలోకపు తండ్రి మనకిచ్చారంట. సమస్త అధికారములు సమస్తమును ఆయన ద్వారా ఆయన కొరకై ఆయన వలన కలిగినవి తప్ప ఇంకా ఏవి కూడా కలగలేదు అనని మరి మనకు వాక్యం చెబుచూ ఉన్నప్పుడు మరి ఇంతకీ ఈ సమస్తమును మనకు అనుగ్రహించిన తండ్రి ఒక పశువుల పాకలో అంటే రిక్తహస్తంతోటి వదిలివేసి ఎక్కడ పుట్టినా పర్వాలేదు కానీ నన్ను తెలుపు అని అంటే ఆ తండ్రి అయిన యెహోవాకు ఎంతటి ఆ కుమారుడి యందు అంటే ఆయన జ్ఞానమైన కుమారుడి యందు ఎంతటి నమ్మకం అండి, ఎంతటి విశ్వాసం అండి, అవునా? కాబట్టి ఈ పరలోకపు జ్ఞానం అనేది ఈ లోకపు జ్ఞానమునకు వ్యతిరేకం అన్నమాట. అంటే ఎట్లా అంటే ఇప్పుడు వ్యతిరేకం అనేది ఎట్లా అంటే మనం అనుకుంటామంటే ఇప్పుడు మనం అతిశయించేదంతా పరలోక జ్ఞానంలో అది ఉట్టిదే, వెర్రితనం అంట. మనము అంటే ఈ లోకంలో దేని యందు, సంపదల యందు, బంగారమునందు, వస్త్రముల యందు, మరి ధనమునందు, అధికారములందు, మరి బిల్డింగులందు, కార్లందు, లేకపోతే ఎక్కడ ఉంటామన్న ప్రదేశముల యందు, బాబా బాబా ఎంత జ్ఞానం అని అనుకుంటూ ఉండి ఎంత అతిశయపడుతూ ఉంటామో. ఒక పెద్ద టేబులు, లేకపోతే దాని మీద కూర్చోవటము, అబ్బా మన క్రింద ఇంతమంది పనివాళ్ళు ఉన్నారా అని, లేకపోతే ఇంకా నలుగురిని పెట్టుకోను, లేకపోతే ఈ మధ్య బంగారపు అయ్యలు బంగారపు అమ్మలని అని చేసి మరి ఒక వీడియో చూస్తూ ఉంటే అందరూ కూడా బ్రదర్స్ అందరూ కూడా ఎంత బంగారం ఉందో ప్రదర్శనగా వస్తూ ఉంటే అబ్బా అని చెప్పి ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఇంటర్వ్యూ చేస్తూ ఉంటే, మీరేంటండి మీ మెట్లకు కూడా మీరు బంగారపు లైట్లు పెట్టారంట, అయ్యో ఆ పళ్ళు కడుక్కునే అది ఏమంటారు ఆ సింక్ కూడా బంగారం దంటండి, ఇదిగో ఇది అయితే నాకైతే వివాహం అయిపోయేదే అని చెప్పి నవ్వుతూ ఉంటే అది చాలా అంటే అది వాచ్ చేస్తూ ఉన్నప్పుడల్లా కూడా నాకు లోపల అంటే ఏమని అనిపిస్తూ ఉందంటే అంటే ఇప్పుడు లోకంలోంచి విడిగా పిలువబడినాక అయ్యో! అయ్యో! అంత ఖర్చు పెట్టేశారు అని అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఈ లైట్‌లకొచ్చి 6,00,00,000 ఏంటి? లేకపోతే ఇటువైపు ఈ బంగారపు ఈ వాష్ బేసిన్‌కి ఒక ₹1,00,00,000 అయ్యిందో లేకపోతే ఎంత అయిందో లెక్కలేదంటూ ఉంటే, అబ్బా! అని చెప్పి చూస్తూ ఉంటే ఇప్పుడది మనం ఏమనుకోవాలనంటే అది లోకపు జ్ఞానం. ఇప్పుడు మనము లోకంలో నుంచి పిలువబడిన తర్వాత మనకది ఎట్లుండాలంటే అది అజ్ఞానం అవ్వాలి. హ్మ్. అది అజ్ఞానం కాకపోతే మనం ఇంకా ప్రభువుని ఏ విధంగా మనం చెబుతాము? అంటే ఏ విధంగా ప్రదర్శిస్తాము? కాబట్టి మనము ఒకప్పుడు అతిశయపడిన వాళ్ళము ఇప్పుడు ఆ తగ్గింపులో, ఇప్పుడు ప్రభు యొక్క ఆ సమర్పణలో ఆ అధికారం అనేది ఈ లోకంలోనికి వచ్చి తన యొక్క పని అంటే తన చుట్టూ ఉన్న వారి యొక్క పాదములను కడిగింది. అది ఏం చెప్పారండి ఆయన? ఆయన అది పరలోకపు జ్ఞానం అని చెప్పారు. అంటే అధికారం అనేది ఒకరికి లోబడటము, అంటే తగ్గింపు. ఎంత తగ్గింపు? పాదాల క్రింద అనేది పాదాలను కడగటం. అసలు అంత ప్రేమ, అంత సమర్పణ మనం ఇంకెక్కడైనా చూడగలమా అన్న దాంట్లో మనం అతిశయపడాలి. అవునా? కాబట్టి యిర్మీయా గ్రంథంలో మంచి 9వ అధ్యాయంలో 23 నుంచి కొన్ని వాక్యాలు చూస్తే, యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచు ఉన్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి అతిశయింపవలెను. అట్టి వాటిలో ఏం చేస్తున్నారంట దేవుడు? నేను ఆనందిస్తాను అని చెప్తున్నారు, యెహోవా సెలవిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మనము దేవుని బిడ్డలం. దేవుడు ఆనందించనివి మనము ఇంక దేంట్లో మనం అంటే ఇంక వేటన్నిటినన్నా ధరించుకొని దేవుణ్ణి ఆనందింపపరుస్తున్నామా, లోకమును ఆనందింపపరుస్తున్నామా? ఇప్పుడు లోక జ్ఞానం అనుంది. ఈ లోక జ్ఞానము ను ఆయన తన కుమారుడు అంటే ఈ పరలోకపు జ్ఞానము ఇక్కడకు మనకు పంపించి 2000 సంవత్సరాలు అంటే సంవత్సరాలు క్రితం వచ్చిన జ్ఞానము ఇప్పుడు దేంట్లోనికి మారాలి? ఈ లోక జ్ఞానం అనేది వచ్చి పరలోక జ్ఞానంలోనికి కలవాలి అనేది ఆయన ఆశయం. అవునా? కాబట్టి ఆయన వచ్చి ఆయన దానికి అడ్డు ఉన్న ప్రతి అడ్డును తొలగించి శిలువను మోసి, శిలువలో కూడా శిలువ సాదృశ్యకము అని అంటే ఎందుకంటే అంతటి తగ్గింపున, ప్రతి అవిధేయతకు కూడా ఇంతటి తగ్గింపున, హేరోదు పిలిచి బరబ్బాను విడవమంటారా ఈయన అనంటే అక్కడ పోల్చుతారా నన్ను అని అనుకోకుండా ప్రధాన యాజకులు కొడుతూ ఉమ్ములు వేస్తూ అసహ్యంగా మాట్లాడుతూ నువ్వెవరివి అసలు, నువ్వెవడివి అసలు, ఎవరు, ఏ ఏ అధికారంతో ఇక్కడ వచ్చావు చెప్పు అని అంటే కూడా నోరు తెరవకుండా అంత దీనత్వమా అని చెప్పేసి తన చుట్టూ ఉన్న అనుచరులందరూ అంటే ఆ శిష్యులందరూ కూడా వదిలివేసి వెళ్ళిపోయినా కూడా అంతటి నిబద్ధత నీతితోటి నిలిచి రక్షించాలన్న అంతటి దీనత్వమా అని చెప్పేసి అందు ఎందు మనల్ని ఆయన వచ్చి మూడవ రోజున లేచి వెళ్ళిపోయి మరలా వస్తాను అన్నది ఎందుకంటే ఇప్పుడు పిలువబడిన వారము ఈ లోకము అనే దాంట్లో ఒకప్పుడు మేమున్నాము, కానీ ఇదిగో ఇప్పుడు ఇది తెలుసుకున్నాము అంటే ఏది, ఆ పరలోకపు జ్ఞానం ఎంత తగ్గించుకున్నదో అన్న దాంట్లో మనం పిలువబడ్డామంటే ఇప్పుడు మనము ఆల్రెడీ లోక జ్ఞానంలో ఉన్న వాళ్ళము. లోకములో ఏం చేయాలి మనము? ప్రభువును పోలి తగ్గించుకొనటములో ఈ లోక జ్ఞానాన్ని మనము అధిగమించగలము. అవునా? కాబట్టి ఈ లోకముతో పాటు మనం పోటీ పడుతూ ఉన్నప్పుడు అసలు అందులో మిళితమయ్యే క్వశ్చన్ ఉండదుగా. ఎక్కడ పోటీ అనమాట. ఇలాగ పోటీ పోటీ పోటీలో మనం ప్రభువుని ఇంకా ఏమన్నా చులకన చేస్తూ ఉన్నామేమో అనే దాంట్లో మనం పరిశీలించుకోవాలి. ఎందుకంటే ఆ పరలోకపు తండ్రి యొక్క ప్రియమైన జ్ఞానమంతా మనకు ఇచ్చినప్పుడు ఆయన ఆనందించేది ఎందులో అనేది చూసుకోండి. ఇప్పుడు దీనత్వము, ఎవరైతే దీనత్వం చూపిస్తూ ఉంటారో లోకంలో వారి యందు ఆనందిస్తూ ఉంటారు. ఎవరైతే తగ్గింపుగా ఉంటారో వారి యందు ఆనందిస్తూ ఉంటారు. ఎవరైతే అధికారం అనేది ఈ ప్రేమ, ఈ తగ్గింపు అనే దాంట్లో చూపిస్తూ ఉంటారో ఆయన ఆ వారి యందు ఆనందిస్తూ ఉంటారు. ఎవరైతే ప్రేమ, కనికరమును, దయను చక్కగా వెల్లడి చేసుకొంచు ఏ దర్పము లేకుండా ప్రదర్శిస్తూ ఉంటారో వారి యందు ఆనందిస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఆనందించని ఆడంబరాలు ఇవన్నీ కూడా మనము లోకంలో ఇంకా మేము వెర్రివారము అనని మన ప్రదర్శనగా ఉండటం తప్ప ప్రభువు ఆనందించంది ఏది కూడా మనకెందుకు అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. అవునా? కాబట్టి మరి పరిశీలిద్దామండి. ఇంకా సమయం ఉంది అననంటే ఇంకా కూడా మనల్ని ఏమంటున్నారంటే ఆ పరలోకపు తండ్రి తనకు ప్రియమైన క్రీస్తు అనే ఆ జ్ఞానమును ఇచ్చి, చూపించి, పేరిచ్చి, పేరు చెప్పి, వాక్యాలిచ్చి, ప్రదర్శన అంటే ఆయన ప్రదర్శించినదంతా కూడా ఇమిడ్చి తెలిపి ఇందును దీంట్లోని జ్ఞానమును ప్రదర్శించండి అని చెప్పి పిలిచిన తర్వాత మనం ఇంకా లోకపు ప్రదర్శనలో ఆయన కుమారుణ్ణి ప్రదర్శిస్తూ అందులో మనం అతిశయపడుతూ ఆయనకేం ఆనందం లేకుండా మనల్ని మనమే అతిశయించుకుంటూ ఎంతకాలం ఈ ప్రదర్శన కాకుండా తండ్రి ప్రదర్శించిన ఆ కృప, ఎప్పుడు కూడా కృప చూపుచు నీతి న్యాయములను జరిగించుచున్న యెహోవా నేనే అంటే ఎప్పుడు కూడా ఒక నీతి న్యాయము ఎలా జరుపుచున్నాము అనే తగ్గింపులో, ఆ అధికారములో, ఆ యొక్క పరలోకపు జ్ఞానములో మనమందరం కూడా ఆ యొక్క తండ్రిని సంతోషింపటానికి తప్ప ఇంకెందుకండి. ఆ పరలోకపు తండ్రి తన కుమారుడు పిలిచి చెప్పిన పనిని చెయ్యమంటే ఆయనదంతా కూడా ఆ తండ్రి ఏ విధంగా సంతోషపడతారు అన్న దాంట్లో చిట్ట చివరి నిమిషం వరకు కూడా ఆత్మను నీకు అప్పగించుచున్నాను అని ఆ చివరి నిమిషము శ్వాస, ప్రాణము, రక్తము, దేహము సమస్తము కూడా ఈ లోకములోని జ్ఞానము వెర్రిది, అధికారమంతా కూడా నా కృపలో కొట్టివేయబడటానికి నేను వచ్చాను, ఆ పరలోకపు తండ్రి పంపినది ఇందుకు అని చూపించుకునే సమర్పణలో అంతగా పట్టుదల, అంతగా తగ్గింపు, అంతగా నిబద్ధత చూపించిన క్రీస్తు తన తండ్రి కోసమేగా, సంతోషం కోసమేగా ఈ శ్రమంతా ఓర్చుకున్నారు. మరి ఆయన పేరు చెప్పుకొంచు మనం ఇంక దేని ఎందన్నా అతిశయిస్తూ ఉంటే ఎవరిని సంతోష పెడుతున్నాం? మన శరీరమున, మనలో ఉన్న జ్ఞానమున, మనం జ్ఞానం అనుకున్న లోకమున దేనిని? కాబట్టి ప్రశ్నించుకుందామండి. కాబట్టి ఆ తండ్రిని సంతోష పెట్టలేనప్పుడు ఇంక మనకెందుకండి ఆ పేరు కదా. కాబట్టి క్రీస్తు మన యందు ఉన్నాడు అని అంటే ఆ తండ్రి ఆనందపడతారు. అట్లాగనే క్రీస్తు మన యందు ఉన్నారు అని అంటే ఈ లోకము కూడా ఆనందపడుతుంది అనమాట కదా. కాబట్టి మరి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావము మరి తన కుమారుడైన క్రీస్తు యొక్క దీనత్వమునందు, కృపయందు, మరి సమర్పణ యందు, విధేయత యందు దాచి ఉంచిన ఆ తండ్రిని మనం పరిశీలనగా చూస్తూ మరి మనము వేటి యందు అతిశయం పడుతున్నాం అవి వెర్రివని మరి కొట్టివేస్తూ, ఈ లోకము జ్ఞానమును కొట్టివేయటానికి పిలువబడిన వారమని తగ్గింపులో మరి ఒకరికి మించి ఒకరము మరి క్రీస్తును పోలి, ఇదే క్రీస్తు, ఇదే పరలోకపు జ్ఞానము అనే ఆ యొక్క విధేయతలో సమస్తమును కూడా మనం కూడా మిళితము చేయగలిగిన శక్తి మనందరికీ కూడా ఆ పరలోకపు తండ్రి అనుగ్రహించును గాక. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరి మీ అందరికి కూడా మరి దేవుని కృప ఎప్పుడు ఉండాలని, తగ్గింపులో మరింతగా మరి ఉండాలని కోరుకొంచు మరి సెలవు తీసుకొంచు మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు ప్రేమతో మీ రచిత.